అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డాక్టర్ భరతరెడ్డి గారు. మాట్లాడదాం. భరతరెడ్డి గారు నమస్తే.
నమస్తే.
భరతరెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. చంద్రబాబు నాయుడు గారిని ఇష్టారీతిని మాట్లాడిన పరిస్థితి ఉంది. చాలా తీవ్ర వ్యాఖ్యలు. కుప్పం నియోజకవర్గంలో కూడా యూరియా కష్టాలు ఉన్నాయి. తర్వాత మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో కూడా యూరియా కష్టాలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ బావిలో దూకి చావండి అని మాట్లాడారు. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అయినా, ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకో ముఖ్యమంత్రిని ఈ రకంగా దూషించడం కరెక్టేనా? ఎట్లా చేస్తారు చెప్తారు?
జనరల్గా వైసీపీ నాయకుల తీరు సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే ముందు కూడా మనం చూసుకున్నట్టయితే తీవ్రమైన పదజాలాన్ని ఉపయోగించడం అనేది మనం చాలా సందర్భాల్లో చూసాం. చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగతంగా కూడా అసెంబ్లీలో భార్యను కూడా మాట్లాడిన తీరును కూడా మనం గమనించాం. వైసీపీ హయాంలో చాలామంది మంత్రులు సభ్యతను మర్చి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ బూతులతో మాట్లాడిన సందర్భాన్ని మనం చూసాం. వైసీపీ నాయకులకు ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళందరికీ ఖండించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉండే. ఇటీవలనే మనం చూడడం జరిగింది, అమరావతికి సంబంధించిన వాళ్ళని కానీ మిగతా వాళ్ళని కూడా ఛానల్లో కూడా అనలిస్టులతో కూడా చెప్పించిన సందర్భాన్ని కూడా మనం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ కాదని ఎవరు చెప్పాలనేది జగన్మోహన్ రెడ్డికి ఎవరు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక మోనార్క్ లాగా వ్యవహరించే అవకాశం ఉంటుంది. ఇక కింది స్థాయి కార్యకర్తలు మనం చూసుకున్నట్టయితే అతను ఎక్కడ పర్యటనకు వెళ్ళినా గతంలో వారానికి ఒకసారి పర్యటన చేస్తూ ఎక్కడికి వెళ్ళినా ఒక శాంతి భద్రతల సమస్యగా మనం చూసాం చాలా సందర్భాల్లో. ఆ వరకు తొక్కిసలాటలో ఇదేమో పోలీసుల నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళి అక్కడ గందరగోళం సృష్టించడం ఇవన్నీ చూసాం. అతను చెప్పిన సబ్జెక్ట్లో కరెక్ట్ ఉన్నప్పటికీ భాష విషయంలో నియంత్రించాల్సి, చెప్పిన సబ్జెక్టు ప్రజా సమస్యలు కావచ్చు, రైతుల సమస్యలు కావచ్చు, రైతుల ప్రతిపక్షంగా ఉండే వ్యక్తుల బాధ్యత ఏంటంటే ఖచ్చితంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఏ సమస్య అంటే ప్రభుత్వంలో ఉండే వాళ్ళు అన్ని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేరు. దానికి కారణం ఏంటంటే మేము ఈ సమస్య నెగిటివ్ చెప్పినట్టయితే ముఖ్యమంత్రి దగ్గర మాకు ఏమైనా మమ్మల్ని ఇబ్బంది ఉంటుందేమో, మేము చెప్పలేము, మొహమాటం అడ్డొస్తుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా పత్రికలో లేదంటే ప్రతిపక్ష నాయకులు ఆ సమస్యను తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు పరిష్కార మార్గాలకు సంబంధించిన అంశాలని దృష్టికి తీసుకెళ్ళాలి. కానీ ఈ పదజాలం ఉపయోగించడం ద్వారా ఒకవేళ కనుక అతను చెప్పినట్టు కనుక చంద్రబాబు నాయుడు, ఈ అచ్చెన్నాయుడు బాయిలో దిగితే సమస్య పరిష్కారం అవుతుందా అనేది ప్రశ్న. అవుతుందా? సమస్య పరిష్కారం కావడానికి ఒత్తిడి తీసుకురావాలి, ఏ విధంగా తీసుకురావాలి, ఇది కేంద్రకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన అంశం. యూరియా అనేది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రానికి కొంత కేటాయింపులు చేస్తుంటుంది. ఆ కేటాయింపుల్లో భాగంగా వీళ్ళు ఫస్ట్ ఇంటెండ్ ఎంత అవసరము, అగ్రికల్చర్ శాఖ మాకు ఇంత అవసరం ఉంటుంది, ఈ సమయానికి ఇంత పంపిణీ చేయండి అని చెప్పి వాళ్ళు ఒక ప్రతి రాష్ట్రంలో ఇప్పుడు ఏంటంటే
కాబట్టి ఇది ప్రతి రాష్ట్రంలో ఉంది కదా సార్ యూరియా సమస్య. ఇప్పుడు తెలంగాణలో కూడా మనం చూస్తున్నాం క్యూలో నిలబడే.
క్యూలో చెప్పులు లైన్లో పెట్టినాన్ని ప్రతి రాష్ట్రంలో ఉంది.
అవును అవును అవును.
దీనికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా ఏర్పడ్డ పరిస్థితుల కారణంగా. ఇప్పుడు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఏ సమస్య వచ్చినా ఇప్పుడు సడన్గా పెట్రోల్ రేట్ పెడతాయి, దానికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా వచ్చే ఇబ్బందుల కారణంగా, యుద్ధం కారణంగానో లేకపోతే చమురు లేకపోవడం వలన వస్తుంటాయి. ప్రతిదీ కూడా రాష్ట్రానికి సంబంధం లేకపోయినా అంతర్జాతీయంగా ఏర్పడ్డ వాటి సమస్యల కారణంగా కూడా మన మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని బేరీజ్ వేసుకున్నప్పుడు ఏ విధంగా డీల్ చేస్తున్నారు, మన ముఖ్యమైనది ఏంటంటే కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా డీల్ చేస్తుంది అనేది ముఖ్యం.
అవును.
సమస్య అందరికీ ఉంది, ఆ సమస్యలను పరిష్కరించడంలో వీళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది ముఖ్యమైన విషయం.
మొన్న సమీక్ష సందర్భంగా డైరెక్ట్ జేపీ నడ్డా కూడా ఫోన్ చేసి మాట్లాడారు కదా.
ఎస్, ఇది ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు సమస్య ఏపీలో ఉన్నట్టయితే మీ విమర్శల్లో పస ఉంటుంది, దేశవ్యాప్తంగా ఉంది సమస్య, దీన్ని ఏ విధంగా డీల్ చేస్తున్నారు, ఏ విధంగా అడ్రస్ చేస్తున్నారు, వాళ్ళ మీద ఏ విధంగా ఒత్తిడి తెచ్చి దీన్ని సమస్య పరిష్కరించే విధంగా వ్యవహరిస్తున్నారు అనేది ముఖ్యమైన విషయం. అది వదిలేసి కేవలం విమర్శలకు విమర్శలే. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ని చూసుకున్నట్టయితే మనం మొదట్లోనే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ప్రెస్ మీట్ ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి సంకేతం, మొత్తం ప్రెస్ మీట్ చూడాల్సిన పని లేదు. ఆయన ప్రెస్ మీట్ ప్రారంభిస్తూ ఇది ప్రభుత్వమే పనిచేయట్లేదు, ప్రభుత్వం అసలు లేనే లేదు, ఇప్పుడు చెప్తున్న ప్రభుత్వం చెప్తున్నదంతా కూడా మంచిగా చెప్తుంది, వాళ్ళంతా అబద్ధాలు చెప్తున్నారు, అదంతా నాణానికి ఒకవైపు, నేను రెండో వైపు నాణానికి రెండో వైపు చెప్తా. ఆల్రెడీ కొన్ని పేపర్లు, పత్రికలు, పేపర్ల పేర్లు, పత్రికల పేర్లు, టీవీల పేర్లు చెప్పి వీళ్ళంతా విష ప్రచారం చేస్తారు అని చెప్పి అది చెప్తూ నెక్స్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ప్రారంభించిండు, ఎవరికైతే తనకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళ నుంచి స్టార్ట్ చేసి అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డికి అల్టిమేట్గా శత్రువైనా, రాజకీయ శత్రువైనా, లేకపోతే ఓడించాలన్నా గెలిపించాలన్నా ఆయన కోరు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వండుకుంటూ నిన్ను ఓడగొట్టిన వాళ్ళకు నువ్వు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఉన్నాయేమో అక్కడేమో బీజేపీకేమో సపోర్ట్ చేస్తావు, బీజేపీతో పొత్తున్న చంద్రబాబు నాయుడు వ్యతిరేకత ఉంటే ఏ విధంగా అది సమంజసం?
వ్యతిరేక.
నీకు కూటమి కలిసే కదా ఓడగొట్టింది నిన్ను, బీజేపీ ఎట్లా నీకు దగ్గర? బీజేపీ నువ్వు అడగగానే బీజేపీకి ఉపరాష్ట్రపతి పదవికి ఎందుకు సపోర్ట్ చేసినావు? కనీసం ఏమైనా షరతులు పెట్టావా? మాకు యూరియా, ఇప్పుడు కేటీఆర్ చెప్పిండు మాకు యూరియా ఇస్తేనే మేము సపోర్ట్ చేస్తామని చెప్పిండు. సరే అది అయిందా కాలేదు కానీ మాకు యూరియా ఇప్పిస్తే మేము ఓటేస్తామని చెప్పిండు. వాళ్ళు యూరియా వేయలేదు, ఓటేయలేదు, ఏదో ఒక కారణం చెప్పిండు. కనీసం ఆ విధంగానే రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు ఈ విధానానికి కట్టుబడి ఉండండి, మేము మీకు ఓటేస్తామని కనీసం ఉపయోగం, కనీసం రాష్ట్రానికి ఉపయోగం అని చెప్పిండా?
బేషరతుగా అసలు మనకేంటి ఉపయోగం అనేది లేదు. అవును.
చెప్పలే. వాళ్ళు ఫోన్ చేసిందే తడవుగా వెంటనే మేము సపోర్ట్ చేస్తాం, మద్దతు ఇస్తామని చెప్పి అట్లీస్ట్ ఏంది, కనీసం తెలుగు వాళ్ళు నిలబడ్డారు మేము ఆలోచిస్తామని అని చెప్పిండా? కనీసం మేము చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పిండా? అసలు ఇమ్మీడియట్ డే సేమ్ డేనే. అది ఏ విధంగా సాధ్యం? ఈ కూటమిలో ఉన్న నీకు ఇదేమో ఇదవుతుంది. ఇప్పుడు నీకు అట్లా అంటే మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నది ఈడ విమర్శిస్తున్నావు, కేంద్ర ప్రభుత్వం కూడా విమర్శించాలి కదా. యూరియా సప్లై చేసేది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం కాదు కదా, కేంద్ర ప్రభుత్వం. ఆ కేంద్రానికి నువ్వు సపోర్ట్ చేసినావు కదా బీజేపీకి, అదే విధంగా సాధ్యం. కాబట్టి ఇదంతా రాజకీయ విమర్శలతో కూడుకున్నది. మరొక అంశం ఏంటంటే ఏ విమర్శ అయినా చేసినప్పుడు ప్రతిపక్షం విమర్శలు చేయాల్సిన విమర్శలు అంటే ప్రజలకు ఏ విధంగా కష్టాలు ఉందో ఆ కష్టాల్ని ప్రభుత్వానికి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. పరిష్కార మార్గాలు ఎక్కడ దొరుకుతాయి? ఒక్కొక్క సమస్యకు ఈ సమస్యలన్నీ కూడా లేవనెత్తి నువ్వు పోరుయాత్ర చేసి పోరు చేసి తీసుకెళ్ళి వీటిని తీసుకెళ్ళి అసెంబ్లీలో చర్చించాలి. అసెంబ్లీలో చర్చించినప్పుడు అసెంబ్లీలో నోట్ అయింది, నీ ప్రెస్ మీట్లో అన్నీ కూడా రికార్డు రేపటికి మార్చిపోతాయి. కానీ అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాట రికార్డు అవుద్ది. ఆ కన్సర్న్ మినిస్టర్ నీకు సమాధానం చెప్తాడు, అధికారులను ఆదేశిస్తారు. ఎక్కడెక్కడ యూరియా కష్టాలు ఉన్నాయో నువ్వు ఒక లిస్ట్ చేయను. ఆ లిస్టు అసెంబ్లీలో ప్రస్తావించినట్టయితే ఆ కన్సర్న్ అధికారులకు, కన్సర్న్ కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేస్తారు. ఇక్కడ ఈ సమస్యలు ఉన్నాయి అని చెప్పి నీకు రికార్డు. ఒకవేళ చేయలేదనుకో, చేయకపోయింది కూడా నీకు రికార్డ్ అవుద్ది. అది వదిలేసి ఉన్న ప్రెస్ మీట్ పెట్టు, కానీ పోరు చేయి. ఆ పోరుని ఎక్కడ దాకా తీసుకెళ్ళి అసెంబ్లీలో. నేనేమంటాడు, అసెంబ్లీకి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా, లేకపోతే నేను రానంటాడు. ప్రతిపక్ష హోదా నీకెందుకు? నీకు రూల్స్ ప్రకారం ఇస్తాడా ఇక్కడ, తర్వాత నేను లేకుంటే రానంటాడు. నేను అసెంబ్లీకి వస్తే నా గొంతు నొక్కుతానంటాడు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే నొక్కరా? నొక్కాల్సిన నువ్వు ఎక్కడైనా నొక్కుతారు కదా. నువ్వు వెళ్ళి కనీసం చెప్పడానికి ప్రయత్నించాలి. ఒకవేళ నిజంగానే నేను మాట్లాడినవ్వకపోతే అప్పుడు చెప్పొచ్చు, నేను వెళ్ళినా ప్రజా సమస్యల్ని ప్రస్తావించడానికి అసెంబ్లీకి వెళ్ళినా నన్ను మాట్లాడనివ్వలేదు. ఇప్పుడు ఎట్లుందంటే ఎగ్జామ్ పిల్లలు ఉండి నేను ఎగ్జామ్కి హాల్కి పోతే నాకు పేపర్ ఇయ్యడు, క్వశ్చన్ పేపర్ ఇయ్యడు, లేదంటే ఆన్సర్ షీట్ ఇయ్యరు, లేకపోతే నా జేబులో పెన్ను గుంజుకుంటా అని చెప్పి ఇంట్లో కూర్చున్నట్టుంది. నువ్వు వెళ్ళి అటెండ్ అవుతావు, పాస్ అవుతావు, ఫెయిల్ అవుతావు. ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళాలి. ఈ సమస్యలు, ఇన్ని సమస్యలు ఉన్నాయి, చంద్రబాబు నాయుడు బావిలో దూకాలని చెప్తున్న సందర్భం అంటే తీవ్రమైన సమస్య ఉన్నట్టే లెక్క. ఆ తీవ్రమైన సమస్యను రేపు మాపు అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి. అసెంబ్లీ సమస్యలు ప్రస్తావించి ఆ సమాధానాలు రాబట్టాలి
మొన్న అయ్యన్న పాత్రుడు కూడా చెప్పాడు, మీకు మాట్లాడే సమయం ఇస్తాం, స్పీకర్గా నేనే చెప్తున్నా కదా, మీరు రండి అన్నాడు.
ఖచ్చితంగా. ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు బ్లేమ్ చేయొచ్చు కదా, స్పీకర్ని బ్లేమ్ చేయొచ్చు, ప్రభుత్వాన్ని కూడా బ్లేమ్ చేయొచ్చు. నేను అసెంబ్లీకి వెళ్ళినా నేను నాకు సమయం ఇవ్వలేదు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు, నేను ప్రజా సమస్యల గురించి వెళ్ళాను, నాకు వ్యక్తిగతంగా ఎలాంటి ఇది లేదు అని చెప్పి అక్కడికి వెళ్ళి ప్రస్తావించినప్పుడు ఖచ్చితంగా అగ్రికల్చర్ మినిస్టర్ దాని మీద ఆన్సర్ చేయాలి.
ఈ యూరియా ఏదో అక్కడ అడుగు.
అవును, ఎక్కడెక్కడ లోటు ఉంది, ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ ప్రెస్ మీట్లలో పెట్టడం ద్వారా ఉపయోగం లేదు. అంటే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత రాజకీయ పోరాటాలు తప్పిస్తే ప్రజలు ప్రజా సంక్షేమానికి అంటే ఒక జనరల్గా అంటే ఏదైనా ప్రతిపక్ష పార్టీ ముందలేసుకునేదంటే ఎక్కడ మనకు టార్గెటెడ్ ఓటర్స్ ఉంటారో వాళ్ళని ముందే ఒకటి ఏంది టార్గెటెడ్ ఓటర్స్, ఫస్ట్ విద్యార్థులు, తర్వాత రైతులు, తర్వాత ఉద్యోగులు. వీళ్ళ సమస్యల్ని మనం లేవనెత్తినట్టయితే వీళ్ళు మనకు ర్యాలీ అవుతారు. వీళ్ళ ద్వారా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తే ఆల్టర్నేటివ్ ఎవరు ఉన్నారు? మనమే ఉన్నారు. అది ఒక అంశమే ప్రతిపక్షానికి అది కావాల్సిందే. ఎందుకంటే ఎవరైనా అధికారంలోకి రావడానికే ప్రయత్నిస్తారు, కానీ నీది ఎంతవరకు తీసుకెళ్తున్నావు అనేది ముఖ్యమైన అంశం.
Okay sir, thank you very much sir.